Hi friends, welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు సింపుల్గా Bachelor's కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూస్ చేయకుండా చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ chicken fry చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ chicken తీసుకోవాలి. ఈ చికెన్ని శుభ్రంగా ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. chicken వాష్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అందులో ముప్పావు టేబుల్ స్పూన్ కారం, అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. చివరగా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ముక్కలకి కారం అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక అరగంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అందులో ఒక చెక్క, నాలుగైదు లవంగాలు, అలాగే మూడు నాలుగు యాలుక్కాయలని కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. అందులో రెండు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. చివరిగా రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. chicken వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని chicken బాగా ఉడికిన వరకు ఉడికించుకోవాలి. చికెన్కి మనం ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, చికెన్కే వాటర్ వస్తాయి, ఆ వాటర్ తోటి ఉడుకుతుంది. ఒకసారి chicken మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం.
మూత తీసి చూద్దామండి. chicken చూడండి చాలా బాగా ఉడికిందండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనము గరం మసాలాని వేసుకోవాలి. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని వేసుకుంటున్నాను.
బయట దొరికే గరం మసాలా కూడా వేసుకోవచ్చు.
చివరిగా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా అండి, chicken fry రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రైని మీరు చపాతీలో కానీ రైస్లో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేయలేదండి, తక్కువనే యూస్ చేశాను. ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్తో చెప్పగలరు. ఎవరైనా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా చికెన్ ఫ్రైని చేసి చూపించాను మీకు. ఈ చికెన్ ఫ్రైని పప్పులో కానీ సాంబార్లో కానీ చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. బాయ్.